నాయకుడు కాదమ్మా, సేవకుడు అని చెప్పాలి. ఓకే, ధన్యవాదాలు. ఈ ప్రాంతానికి వస్తే అనుభవం వేరే, అనుభూతి వేరే, మనసు కూడా చాలా ఉల్లాసంగా ఉంటుంది. ఎందుకంటే నేను మూడో తరం, అయితే ఇంత పిల్లలు కాదు, ఇంత ఇంత మునుపు ఉండే తరాన్ని కూడా చూశాను, మూడో తరం పిల్లల్ని కూడా చూస్తున్నా. చాలామంది ఇక్కడ వస్తే ఏదో మా ఇంట్లో కూర్చున్నట్ల ఫీలింగ్ ఉంటుంది నాకు. చాలా సంతోషం. మనం చాలా కార్యక్రమాలు చేసుకోవాలి. ఈ ముగ్గురు పోటీలో పాల్గొన్న వాళ్ళందరికీ పేరు పైన ధన్యవాదాలు. ఎందుకంటే నాకు ఫస్ట్ ప్రైజ్ రాలేదు, సెకండ్ ప్రైజ్ రాలేదు, థర్డ్ ప్రైజ్ రాలేదు అనే ఫీలింగ్ కాదు. నా దృష్టిలో పదకొండు మంది పదకొండు ఫస్ట్ ప్రైజ్లే. ఏ కేవలం మిమ్మల్ని ఉత్సాహపరిచేదానికి, మీలో ఒక నైపుణ్యం బయటకు తీసుకురావడానికి, నైపుణ్యం తీసుకురావడానికి ఈ ప్రైజెస్ పెట్టాం. కానీ దాని విలువ కాదు అది. మీరు ఈరోజు మీ మీ ముందు మేము నిలబడినామంటే ఇది చాలా రోజుల నుంచి ఉంది ఈ అనుభవం. ఇక్కడ చాలామందికి తెలుసు, పెద్దవాళ్ళకు తెలుసు, ఇప్పుడు పిల్లలు కూడా చాలామంది చూసి ఉంటారు. ఎందుకంటే ముప్పై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి వస్తూనే ఉన్నారు ఇక్కడ. ఇక్కడ చాలామంది పెద్దలు కూడా తీరిపోయినారు. ఈ కార్యక్రమం మా టీచర్ ఉంటుండే, టీచర్ గారు ఎక్కడున్నారో కానీ ఆయన బాగా మాట్లాడుతుండే పాపం టీచరు. అబ్బాయి కూడా బాగానే మాట్లాడుతున్నాడు. చాలా సంతోషం. ఇంకోసారి మీ అందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్నాను. రెండు వేల ఇరవై నాలుగులో మనకు జరిగిన అనుభవాలను గుర్తుపెట్టుకొని రెండు వేల ఇరవై ఐదులో మనం సాధించవలసిన కార్యక్రమాల్ని మనసులో పెట్టుకొని ఒక సంకల్పం పెట్టుకొని ఒక సంకల్పం ద్వారా ముందుకు పోతే ఎప్పుడు కానీ మనం జయమవుతుంది. మనం సంకల్పం లేదు, నిరుత్సాహంగా ఉంటే మాత్రం మీకు ఎప్పుడు సక్సెస్ కాదు. ఏ ఏ రోజు కూడా మీరు నిరుత్సాహపడు పడుకునే పడే అవసరమే లేదు. మీరు రెండు వేల ఇరవై ఐదులో కూడా మంచి ఉత్సాహంగా ఉండి ముందుకు తీసుకుపోవాలి. అలాగే ఈ కాలనీ వాసులు కానీ ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానీ మీకు ఏదైనా పేదవాళ్ళ ఆపద ఉంటే, ఏదైనా అవసరం పడితే నా దగ్గర రండి, నేను సాయం చేస్తాను తప్పకుండా.
కంగ్రాచులేషన్స్ రిచల్.
ఎందుకంటే పూర్తిగా పేదవాడు ఉండి ఇల్లు జరగలేదనుకోండి, లేదా ఆరోగ్య పరిస్థితి బాగాలేదనుకోండి, అలాంటి వాళ్ళని పిలుచుకోవాలంటే నా సొంత డబ్బులతో నేను బాగా చేస్తానని చెప్పి ఈ నూతన సంవత్సరం సందర్భంగా మీ అందరికీ నేను మనసారా ఆశీర్వదిస్తున్నాను.
ప్రకాష్ రాజ్ గారు ముందుకు రావాలి.
కనుక ఇంకా కాలయానం చాలా అయింది, మీరు కూడా న్యూ ఇయర్ ఫంక్షన్ చేసుకోవాలి.
మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు
ఇంట్లో వాసన వస్తున్నది ఇప్పుడు న్యూ న్యూ ఇయర్ వాసన.
చప్పట్లు గట్టిగా.
కనుక త్వరగా ముగిస్తున్నాం ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమం పాల్గొన్న బీజేపీ నాయకులు వడ్డే సీనా గారికి, అంజీ గారికి, మోహన్ గారికి, యువరాజ్ గారికి, బాయ్ ప్రకాష్ గారికి, మణికర్ సీనా గారికి, అలాగే ఈ కాలనీ వాసులు పాల్గొన్న అందరికీ, టీచర్లకి, ఆయన సార్ లేరు కానీ వారు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ పేరు పేరున మీ అందరికీ నేను నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అవకాశం కల్పించిన మీ అందరి సోదరిమణులకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
Congratulations Rachel.